He came into the world.
మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, దయగల నైనా, కృపగల దేవ, ఈ రాత్రి వేళ సమయంలోనైనా ముప్పై ఆరవ లేఖనాల పరిశోధన సదస్సులోనైనా చేరి కొద్ది మాటలు నేర్చుకొనిచుండగా, ఆలోచిస్తుండగా మాకు కావలసిన జ్ఞానాన్ని మాకు ఇవ్వండి. ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చేరువచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక పైన అలంకరించిన ముఖ్య వాక్యోపదేశకులకు, మా తోటి జతపానరైన ప్రతి సేవకులకు ప్రభుపేట శుభములు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, పిల్లలు అలా చేయకూడదు, సైలెంట్ కూర్చోవాల. ఏంటి ముప్పై ఆరవ లేఖనాల పరిశోధన సదస్సు కొరకు ఏర్పాటు చేయబడిన రెండు పాఠాలలో ఒక పాఠాన్ని కొద్ది నిమిషాల వరకు బైబిల్ గ్రంథంలో నుంచి పదహైదు ఇరవై నిమిషాల్లో నేర్చుకుందాం. తర్వాత రెండవ అంశాన్ని ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అన్నయ్య గారి ద్వారా మనం నేర్చుకుందాం. ఎగ్జాక్ట్లీగా నైన్ థర్టీ కల్లా మనం ఈ కార్యక్రమం ముగించుకుందాం. ఓకే అండి. పాఠం పేరు వచ్చి యేసుక్రీస్తు పన్నెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరం వరకు ఎక్కడ ఉన్నాడు? యేసుక్రీస్తు పన్నెండవ ఏటా నుండి ముప్పైవ ఏటా వరకు ఎక్కడ ఉన్నాడు? ఇది దాదాపుగా బైబిల్ని మనం పరిశీలిస్తే యేసుక్రీస్తు వారు పన్నెండవ ఏట బైబిల్లో మనకు కనపడతాడు. తర్వాత ముప్పైవ ఏట సువార్త ప్రారంభించినప్పుడు మనకు కనపడతాడు. ఇక మిగిలిన సమయాల్లో అనగా ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు యేసుక్రీస్తు వారు కనపడడు.
అయితే బైబిల్ని మనం పరిశీలిస్తే ఆ పద్దెనిమిది సంవత్సరాలను ఎక్కడున్నాడు అనేది స్పష్టంగా లేఖనాల్లో మనకి రాయబడింది. అయితే ఒక్కొక్కటిగా మనం ఆలోచన చేయగలిగితే ముందుగా పన్నెండవ ఏట ఎక్కడ కనపడ్డాడు చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనము నుంచి. లూకా సువార్త జాగ్రత్తగా ఆలోచించండి, కొద్ది నిమిషాల్లో చెప్తాను నేను. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనం. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద నుండెను. నలభై ఒకటో వచనం నుంచి, పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచు ఉండువారు. ఏంటి, తల్లిదండ్రులు ఏటేటా ఎక్కడికి వెళ్ళేవారంట? యెరూషలేములో పండుగను ఆచరించడానికి ఏటేటా అనగా ప్రతి సంవత్సరము యోసేపు గారు, మరియ గారు, యేసుక్రీస్తుల వారు పండగను ఆచరించడానికి వెళ్ళేవారంట. ఆ తర్వాత నలభై రెండవ వచనం, ఆయన పన్నెండేండ్ల వాడైనప్పుడు వాడై ఉన్నప్పుడు ఆ పండుగ నాచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. అంటే యేసుక్రీస్తుల వారు యెరూషలేము పండగను ఆచరించడానికి వెళ్ళిన వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారికి ఉన్న వయసు ఎంత? పన్నెండవ సంవత్సరము. అంటే యేసుక్రీస్తు వారు పన్నెండవ సంవత్సరములో యెరూషలేములో పండుగను ఆచరించడానికి వెళ్ళాడు. అంటే పన్నెండవ ఏట ఆయనకు పన్నెండు సంవత్సరాలు వయసున్నప్పుడు రాయబడిన సందర్భము. అయితే ఈ పన్నెండవ సంవత్సరం నుంచి తర్వాత మనకి ఎక్కడ కనపడతాడు మరలా చూడగలిగితే ఇదే లూకా సువార్త. మరలా ఇక్కడికి వద్దాం. లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు. చాలండి. యేసుక్రీస్తు వారు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడు గలవాడు. అంటే యేసుక్రీస్తు వారు సువార్తను ప్రారంభించినప్పుడు వయసు ఎంత అంటే ఆయన సంవత్సరాలన్నీ ముప్పై సంవత్సరాలు.
అంటే పన్నెండవ ఏట కనిపించాడు, తర్వాత ముప్పైవ ఏట కనిపించాడు, ఇక తర్వాత మిగిలిన పద్దెనిమిది సంవత్సరాలు యేసుక్రీస్తు వారు కనపడట్లేదని చాలామంది మాట్లాడుతున్నారు. ఇక మత ఛాందస్సవాదులు అంటే క్రీస్తు విరోధులు ఏం మాట్లాడతారంటే, ఇదిగో మీ యేసు మీరు నమ్మిన క్రీస్తు పన్నెండవ ఏట పస్కా పండుగను ఆచరించినప్పుడు యెరూషలేములో కనపడ్డాడు, తర్వాత సువార్త ప్రారంభించడానికి ముప్పైవ ఏట కనపడ్డాడు, మధ్యలో ఎక్కడైనా పద్దెనిమిది సంవత్సరాలు కనిపించలేదు. అయితే కనిపించలేదు కదా, దానికి సమాధానం మీరు ఏమైనా చెప్తారంటే, ఇదిగో మీరు సమాధానం చెప్పకపోగా ఆయన ఎక్కడికి వెళ్ళాడన్న సంగతి మేము చెప్తామని వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? ఇదిగో పన్నెండవ ఏట ఆయనకి పెళ్లి చేస్తుంటే ఆ పెళ్లి ఇష్టము లేక ఎక్కడికి వెళ్ళిపోయాడంట? హిమాలయాలకి వెళ్ళిపోయాడంట. యేసుక్రీస్తు వారు పన్నెండవ ఏట పెళ్లి చేస్తుంటే ఆ పెళ్లి ఇష్టం లేక ఎడ్లు బండి ఎక్కి హిమాలయాలకు వెళ్ళిపోయాడంట. అక్కడ బౌద్ధుల దగ్గర జ్ఞానాన్ని నేర్చుకున్నాడు అని మాట్లాడుతున్నారు. ప్రియులరా, ఆలోచించగలిగితే ఎంతవరకు వాస్తవం అది? యేసుక్రీస్తు పన్నెండు సంవత్సరాల మొదలుకొని ముప్పై సంవత్సరం వరకు మధ్యకాలంలో, అనగా పద్దెనిమిది సంవత్సరాల కాల వ్యవధిలో ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన ఏం చేసేవాడు అన్నది మనం ఆలోచించగలిగితే ప్రియులరా, ఒకసారి బైబిల్లోనికి మనం వెళ్ళగలిగితే ఇలాంటి అడిగిన వారికి నాస్తికులైన హేతువాదులైన ప్రతి ఒక్కరికి క్రైస్తవుడుగా బైబిల్ కలిగిన మనము సమాధానం చెప్పేవారుగా మనము ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదైదవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదైదవ వచనం చదవండి సార్. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువడుగు ప్రతి వానికి సాత్వికముతో సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండాలి. అంటే క్రీస్తు విరోధులైన, బైబుల్ వ్యతిరేకులైన, బైబుల్ గిట్టని వారైనా, క్రీస్తు పడని వారైనా, ఎవరైనా బైబిల్లో డౌట్లున్నా, ఏదైనా సందేహాలున్నా వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి మనం ఎప్పటికీ సిద్ధంగా ఉండాలి. అంటే మనకు బైబుల్ చక్కగా రావాలి. అంటే బైబిల్ వాళ్ళు అడిగితే ఈ అర్ధరాత్రి లేపి అడిగినా వారు సమాధానం చెప్పుటకు మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలండి. ఆలోచన చేద్దాం. అయితే యేసుక్రీస్తు వారు పన్నెండవ ఏట కనిపించాడు, మరలా ముప్పైవ సంవత్సరం కనిపించాడు. మధ్యకాలంలో ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేసేవాడు, ఎక్కడ ఉన్నాడు, ఈ పద్దెనిమిది సంవత్సరాల ఆయన జీవితం ఏంటి?
ఆలోచన చేయగలిగితే ఇప్పుడు బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచన చేద్దాం. Bible answer to the Bible. బైబిల్లో ఏ ప్రశ్న వచ్చినా బైబిల్ని అడగాలి. ఏంటి, బైబిల్లో నీకు ఏ సందేహం వచ్చినా ఏ ప్రశ్న వచ్చినా ఆన్సర్ ఎక్కడ వెతకాలి? బైబిల్లో వెతకాలి. ఇదిగో నాకు దర్శనంలో వస్తాడని, నాకు రాత్రి ప్రభు దర్శనంలో కనిపించి దాని సమాధానం చెప్తాడు అనుకుంటే పొరపాటు. దర్శనాలు గిర్శనాలు అనేవి ఏవి లేవు. బైబిల్ పరిపూర్ణమైపోయి అరవై ఆరు పుస్తకాలుగా దేవుడు మన మధ్యన వాటిని ఉంచాడు. గనక ఇప్పుడు ఆలోచిద్దాం, ఆయన ఎక్కడున్నాడు? ఈ పద్దెనిమిది సంవత్సరాల ఆయన జీవితం ఏంటి, ఆయన ఏం చేసేవాడు అని ఆలోచన చేయగలిగితే పిల్లలారా చూడండి, లూకా సువార్త, లూకా సువార్త రెండవ అధ్యాయము అండ్ లూకా సువార్త ఏంటి యేసుక్రీస్తు వారి గురించి స్పష్టంగా లూకా గారు అద్భుతంగా రాశాడు. రెండవ అధ్యాయము యాభై ఒకటి యాభై రెండు.
అంతటా ఆయన
లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటి యాభై రెండనా.
అంతటా ఆయన
అంతటా ఆయన
వారితో కూడా బయలుదేరి
వారితో కూడా బయలుదేరి
నజరేతునకు వచ్చి
నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
వారికి లోబడి
ఈ మాట అండర్లైన్ చేసుకోండి. అంతటా ఆయన అనగా ఎవరు? ఆయన అనగా యేసుక్రీస్తుల వారు. అంతటా ఆయన అనగా యేసుక్రీస్తుల వారు వారితో కూడా బయలుదేరి, ఎవరితో కూడా బయలుదేరాడు? తల్లిదండ్రులైన యోసేపుతో మరియతో బయలుదేరి నజరేతునకు వచ్చి, అంటే ఎక్కడున్నారు వాళ్ళు? పస్కా పరు యెరూషలేముకి వచ్చినప్పుడు మరియమ్మ మర్చిపోయి మూడు దినాలంత ప్రయాణం వెళ్ళిపోయినప్పుడు మరలా గుర్తుకొచ్చి మరలా ఆయన దగ్గరకు వచ్చి ఏం చేశారు? ఆయన ఎంట పెట్టుకొని ఎక్కడికి వెళ్ళారంటే వీళ్ళు నజరేతునకు వచ్చి, అంటే యెరూషలేము నుంచి నజరేతు ఇంచుమించుగా వంద కిలోమీటర్ల ప్రయాణం. యెరూషలేము నుంచి నజరేతుకి ఎన్ని కిలోమీటర్ల ప్రయాణము? వంద కిలోమీటర్ల ప్రయాణము. యెరూషలేము పండగ ముంచుకొని ఎక్కడికి వెళ్ళిపోయారంటే వీళ్ళు నజరేతుకు వచ్చి. నజరేతుకు ఎందుకు వెళ్ళారు? నజరేత్ ఏంటో కదా, నజరేత్ అనే ఊరు ప్రాంతము యేసుక్రీస్తు వారి సొంత ఊరు. మనకందరూ సొంత ఊర్లు ఉంటాయి. నాకు సొంత ఊరు ఉంది రామదుర్గం, నా పుట్టిన ఊరు. ప్రతి ఒక్కరికి సొంత ఊర్లు ఉంటాయి. అలాగే యేసుక్రీస్తు వారి సొంత విలేజ్ ఏది, సొంత ఊరు ఏదంటే ఆయన నజరేతు. చూడు చదవండి మాట ఎంత బాగుంది. ఆయన అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. నేను ఏం చేశాడంటే వారికి లోబడి ఉండెను. యేసుక్రీస్తులు వారు పన్నెండవ ఏట మొదలుకొని ముప్పైవ సంవత్సరం వరకు ఎక్కడున్నాడు తెలుసా? నజరేతులో ఉన్నాడు. నజరేతు ఏది? సొంత ఊరది. నజరేతులు ఎందుకున్నావు అని అడిగితే వారికి లోబడి ఉండెను. ఎవరికి? తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు.
నిజంగా యేసుక్రీస్తు వారండి పద్దెనిమిది సంవత్సరాలు ఏం చేసావా అని అడిగితే ఏం చెప్పాడు తెలుసా ఆయన? నజరేతులో తల్లిదండ్రులకు నేను లోబడి ఉన్నాను. లోబడి ఉన్నాడా? లోబడి ఉన్నాడండి. యేసుక్రీస్తు వారికి మరియమ్మ గారికి జ్యేష్ఠ కుమారుడు. ఏంటి, ఆయన తర్వాత తమ్ముళ్ళు పుట్టారు, చెల్లెళ్ళు పుట్టారు. అందరి బాధ్యతను చూసుకున్నవాడుగా మనకి బైబిల్లో కనపడుతుంది. చూడండి చూడు ఎక్కడుందన్నమాట. ఇంకో మాట చూడండి, మార్కు సువార్త, మార్కు సువార్త ఆరో అధ్యాయం మొదటి వచనం. మార్కు సువార్త ఆరో అధ్యాయము మొదటి వచనం. ఆయన అక్కడ నుండి బయలుదేరి, చూడండి, ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా, స్వదేశమునకు రాగా అంటే నజరేతు యేసుక్రీస్తు వరకు ఏందది? స్వదేశము, సొంత ఊరు, సొంత గ్రామము. ఆయన అక్కడి నుంచి బయలుదేరి స్వదేశముకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను అంటే వింటున్న వాళ్ళందరూ యేసుక్రీస్తు బోధకు విస్మయం ఉంది. ఇంత మహాజ్ఞానం ఎక్కడి నుంచి బోధిస్తున్నాడు ఈయన, అద్భుతమైన మాటలు ఈయన ఎక్కడ నేర్చుకున్నాడని మాట్లాడుతూ, ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానము ఎట్టిది, ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవే ఇదేమి? కంటిన్యూ. మరియు ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడి యాకోబు, యోసే, యూదా, సీమోను అని వారు సహోదరుడు కాడా? వడ్లవాడు కాడా? అండర్లైన్ చేసుకోండి, వడ్లవాడు కాడా? ఏంటి వడ్లవాడు కుమారుడు అన్నాడా, వడ్లవాడు కాడా అన్నాడా? అంటే ఆ పేరు ఎందుకు వస్తుంది? ఇప్పుడు నేను పని చేసినందుకు ఏదైనా పని, ఆ పనిని బట్టే పేరు అంటారు, పలానా పని చేస్తాడు అంటారు. కానీ యేసుక్రీస్తు వారు అక్కడ ఏమని రాయబడింది? వడ్లవాడు కాడా అంటే ఏం చేశాడు ఆయన? వడ్రంగి పని చేశాడండి. వడ్రంగి పని ఏంటి? చెక్క పని అంటే వడ్రంగి పని చేశాడు ఆయన. పద్దెనిమిది సంవత్సరాల కుటుంబాన్ని పోషించాడండి ఆయన పెద్ద కుమారుడుగా. కుటుంబ బాధ్యతలు తీసుకొని తల్లిదండ్రులకు లోబడి పన్నెండవ ఏట మొదలుకొని ముప్పైవ ఏట వరకు ఏం చేశావు ఆయన బైబిల్ అడిగితే ఆయన తల్లిదండ్రులకు లోబడి వడ్రంగి పని చేశాడు. ఏంటి పని చేయడం తప్పు కాదు. ఏ పనైనా బ్రతకడానికి ఏదైనా పని చేసుకోవచ్చు. ఉద్యోగం చేయడమే ఇదే కరెక్ట్, ఇదే గొప్పదనుకుంటే పొరపాటండి. ఏ పని చేసినా అది మంచి పనే. యేసుక్రీస్తు వారు పద్దెనిమిది సంవత్సరాలు ఎందు వడ్లవాడు కాడంటే వడ్రంగి పని చేస్తూ కుటుంబాన్ని ముందుకి తీసుకొని పోయాడు. చూడండి, ఇంకొక మాట చూసుకుందాం. ఇంకొక మాట లూకా సువార్త, లూకా సువార్త ముగించుకుందాం. లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. తరువాత ఆయన చూడండి చూడండి ఆయన పెరిగిన నజరేతు, ఆయన పెరిగిన నజరేతు అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడ పెరిగారు? పన్నెండవ ఏట మొదలుకొని ముప్పయో సంవత్సరం వరకు ఎక్కడ పెరిగారంటే నజరేతులో పెరిగారు. నజ ఆయన పెరిగిన నజరేతు నజరేతునకు వచ్చి తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు. సరే, తర్వాత నిర్గమకాండం, నిర్గమకాండము ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం. అంటే యేసుక్రీస్తు ఇప్పటిదాకా మనం ఏం అర్థమైందంటే యేసుక్రీస్తు వారు పన్నెండవ ఏట నుంచి ముప్పై ఏట వరకు తన సొంత ఊరిలో, తన సొంత గ్రామంలో నజరేతులో పెరిగాడు. నజరేతులో పెరగడమే కాదు, తల్లిదండ్రులకు లోబడి బ్రతికాడు. తల్లిదండ్రులకు లోబడి బ్రతకడమే కాదు, ఆయన వడ్రంగి పని చేసుకుంటూ కుటుంబాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాడు. తర్వాత నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం. ఏంటి తల్లిదండ్రులకు లోబడ్డాడు, నిజంగా లోబడ్డాడండి. ఈరోజు ఏంటి పన్నెండు సంవత్సరాల వయసులోనే మహాజ్ఞానాన్ని ప్రకటిస్తుంటే, కానీ ఈరోజు మన పిల్లలు చూడండి, పన్నెండేళ్ళు కాదు, పదహైదేళ్ళు, పదేళ్ళు వచ్చినా దొరకడు మన చేతికి. ఏంటి ఐదేళ్ళు వచ్చినా దొరకడు. ఫోన్ తీసుకొని నన్ను డిస్టర్బ్ చేయొద్దు మమ్మీ అంటాడు, డిస్టర్బ్ చేయొద్దు నాన్న అంటాడు. ఏం పని అంటే పబ్జీ ఆడుకోవడం, అది వాడుకోవడం, వీడియో కాల్ ఆడుకోవడం. అంటే మన పిల్లలు ఇరవై ఏళ్ళైనా, ఐదేళ్ళైనా, పదేళ్ళైనా ఈ పనిలో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు పన్నెండవ ఏట ఆయన మాటలు శాస్త్రులు పరిశీలికి చెమటలు పట్టాయి ఆయన మాట్లాడే మాటలకి. అంత జ్ఞానం కలిగిన ఏం చేశాడంట? తల్లిదండ్రులకు లోబడ్డాడా? లోబడ్డాడండి. ప్రతి ఒక్కరూ మనం తల్లిదండ్రులకి లోబడాలి. చూడండి, చదవండి నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశమున నీవు దీర్ఘాయుష్వంతుడు అగునట్లు నీ తల్లిని నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఏంటి ఏం చేయమన్నాడు? ఏం చేయమన్నాడు ఆజ్ఞల్లో? తల్లిదండ్రుల్ని సన్మానించాలి, గౌరవించాలి. గౌరవించడం అంటే ఏంటి? కూర్చోబెట్టి శాలువా వేయడము, స్వీట్ బొక్క ఇవ్వడము, పూలదండ వేయడమో కాదు. తల్లిదండ్రులకు లోబడి వాళ్ళ మాట విని వాళ్ళ అవసరాలను మనము తీర్చాలి. అంటే యేసుక్రీస్తు వారు అదే చేశాడు. పన్నెండవ ఏట మొదలుకొని ముప్పైవ ఏట వరకు నజరేతులో పెరిగాడు. నజరేతులో తల్లిదండ్రులకి లోబడి బ్రతికాడు. లోబడి బ్రతకడమే కాదు, ఆయన వడ్రంగి పని చేసుకుంటూ జీవనాన్ని కొనసాగించాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఇది మాత్రమే కాక చివరిగా లూకా సువార్త ఆయన ఏ ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఏం చేశాడో చూడగలిగితే, లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనం, అక్కడ మనకి నాలుగు సందర్భాలు కనపడతాయి.
యేసు జ్ఞానమందును వయస్సునందును ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారు నజరేతులో ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఏం చేసావంటే జ్ఞానమందును వయస్సునందును దేవుని దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లుచుండెను. ఎన్ని నాలుగు కనపడతాయి, చదువుకుంటే ఈజీ, కానీ ఒక్కొక్కటి వివరిస్తే మన సమయం సరిపోదు. జ్ఞానమందు ఎదిగాడంట, వయస్సు ఎందు ఎదిగాడంట, ఏంటి దేవుని దయందు వర్ధిల్లాడంట, మనుషుల దయందు ఆయన వర్ధిల్లాడంటే పద్దెనిమిది సంవత్సరాలు ఇంతగా ఉంది ఆయన జీవితము. అంటే యేసుక్రీస్తు పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడున్నాయా? పన్నెండవ ఏట మొదలుకొని ముప్పైవ సంవత్సరం వరకు మధ్యకాలంలో ఎక్కడుండవంటే ఆ నజరేతులో పెరిగాడు. నజరేతులో తల్లిదండ్రులకు లోబడ్డాడు. తల్లిదండ్రులు లోబడ్డమే కాదు, ఆయన జీవనోపాధిగా వడ్రంగి పని చేసుకుంటూ జీవనాన్ని కొనసాగించాడు. జీవనాన్ని కొనసాగించడమే కాక జ్ఞానమందును వయస్సెందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు వచ్చెను. ఓకే అండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కొద్ది మాటలు ఆలోచించాం, నేర్చుకున్నాం. తండ్రి, విన్న మీ పిల్లలు దీవించండి, ఆశీర్వదించండి. తర్వాత మీ దాసుడు మాట్లాడుతుండగా తోడుగా ఉండండి. మంచి మాటలు జ్ఞానాన్ని వినిపించమని క్రీస్తు పేరట ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.